హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వడం. ఇక్కడ చూసారు కదా, మా పాప పడుకుంటుందన్నమాట. నేను మార్నింగ్ ఒక వీడియో పెట్టాను, అదే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు, ఇది ఆఫ్టర్నూన్ నుంచి నైట్ ఎండ్ వరకు, అంటే మేము నిద్రపోయే వరకు అనమాట వీడియో. డైలీ అయితే రెండు వీడియోస్ అప్లోడ్ చేద్దామని ఈ వీడియో కూడా స్టార్ట్ చేశానండి ఈ రోజు నుంచి. మా పాప నా దగ్గర అస్సలు ఉండదు, వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది, గారాబం చేసింది అనమాట బాగా. సరేలే అని నేను కూడా అంత పట్టించుకున్నాను. వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీతో పాటు ఎటు ఉంటే అటు, ఎటు పోతే అటు తిరుగుతూ ఉంటుంది వాళ్ళ డాడీతో పాటే. మొత్తానికైతే వాళ్ళ డాడీ పాపనైతే పడుకోబెట్టేశాడు అనమాట. పాప పడుకుంది కదా అని చలో మనం కిచెన్లోకి అయితే వెళ్ళిపోయినాం అనమాట. కిచెన్లోకి వెళ్ళి స్టాండ్ పెట్టి ఫోన్ పెట్టి ఇంకా కనెక్ట్ చేసి ఇంకా చేసుకుంటున్నాను నా పని నేను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇడ్లీ నైట్ కోసం అని ఇడ్లీ ఉదయాన్నే నానబెట్టాను అనమాట. మినపగుండ్లు అవనేది మిక్సీ పడుతున్నా. నేను మినపగుండ్లు రెండు మూడు రెండు సార్లు కడుగుతా. రెండు సార్లు కడిగాక ఆ వాటర్ అనేవి ఇంకా పడబోయకుండా అలాగనే అందులో వేసేస్తాను అనమాట. ఎందుకంటే ఏమో పోషకాలు మొత్తం అందులోనే ఉంటాయేమోనని అదొక ఉంటుంది అనమాట నాకు. అందుకని రెండు సార్లు వాష్ చేశాక మిగతా వాటర్తోనే నేను మిక్సీ పట్టేస్తా. మరీ గట్టిగా పట్టను, మరీ లూజుగా పట్టను అండి. ఏదైనా సరే కొంచెం మనం తినడానికి తినే విధంగా, ఎందుకంటే మనం కడుపుకు తినేది కాబట్టి కొంచెం మంచిగా చేసుకుని తినడం అయితే నాకైతే అలవాటు. ఏదైనా సరే చెడగొట్టను, మంచిగా నాకు నచ్చిన విధంగా వీ నా పిల్లలు కానీ భర్త కానీ వీళ్ళందరూ తినే విధంగానే చేసుకుంటా ఏదైనా సరే. అలాగని పిల్లల కోసం సాక్రిఫైస్ అయితే చేయను. పిల్లలకి పక్కకు తీసే మాకంటూ కారం కానీ ఉప్పులు కానీ అన్నీ సరిపడా వేసుకుంటా. కొంచెం మంది పిల్లల గురించి అని కొంచెం కారం తక్కువ తింటారు, కానీ మేము సరిపోను తింటాం. అవసరమైతే పిల్లలకు పక్కా తీస్తా, లేకపోతే కొద్దిసేపు శ్రమ పడైనా ఒక అర్ధ గంట వాళ్ళ కోసమే ఇంకో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాం. అంత ఓపికగా నేను వంటలన్నీ చేసుకుంటాను అనమాట. అలా రెండు సార్లు పట్టినా అనమాట. ఎందుకంటే అంటే రెండు రోజులు సరిపడా పోసారనమాట మినపగుండ్లు. ఇక చిన్న మిక్సీ జారు కదా, అందుకనే రెండు సార్లు పట్టేసా. ఇక్కడ నేను ఎక్కడికి వెళ్ళానంటే మా పాప లేచిందనమాట మిక్సీ సౌండ్ కాగానే. మరి నేను డోర్ పెట్టేసే వచ్చాను, కానీ ఎందుకో లేచిందని మా వారు పిలిస్తే వెళ్ళానమాట. వెళ్ళి ఇంకా ఆమెను పడుకోబెట్టేసి ఇక మళ్ళీ వచ్చి ఇంకా ఇడ్లీ పిండిని అయితే పిసికి అందులో వేస్తున్నా, వాటర్ లేకుండా. అలా గట్టి పిసుకుతుంటే చేతి చెయ్యి కూడా నొప్పి వచ్చేస్తుంది నాకేదో ఒక్కొక్కసారి. ఎందుకనో చాలా వీక్ అయిపోతున్నాయి ఈ రోజులలో. ఈ జ్వరం ఒకటి వచ్చిన కాడి నుంచి, మళ్ళీ అంతా ముందే అసలే వీకు, ఈ ఫీవర్ వచ్చిన కాడి నుంచి ఇంకా ఇదైపోయింది అనమాట. ఇంకా అలా మళ్ళీ పిసికి అందులో వేస్తూ ఉన్నా. మరీ గట్టిగా ఏం పిసకలేదు, ఇంకా లాస్ట్ అయితే ఇంకా అందులో వంపేసా అనమాట.
మరి ఏం చేస్తాం, ఎలాగో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా, అందుకని అదేదో ఇంకా నాకు ఇంకా ఓపిక లేదని ఇంకా అందులోనే వేసేసా. అయినా సరే బాగా వస్తుంది ఇడ్లీ అయితే, బాగా తింటారు మా వాళ్ళు. నేను ఏది చేసినా సరే ఇష్టంగా తింటుంటారు, ఎందుకంటే వాళ్ళకి నచ్చే విధంగా చేస్తా కాబట్టి. ఇక గిన్నెలు కూడా కడిగేసుకోవాలి, ఈమె పడుకుంది కదా అని ఇంకా పనులన్నీ టకటకా పూర్తి చేసుకుంటున్నా చేసుకుంటున్నా కానీ పాప పడుకుందిలే అనుకుని నేను ఇంకా గిన్నెలు కూడా కడుగుదని ప్రిపేర్ అయ్యే టయానికి కరెంటు కూడా పోయింది. ఆ వీడియో కూడా వస్తుంది. అసలుకి నాకు భలే నవ్వు వచ్చేసింది అస్సలు. ఇక్కడైతే మావాడు కూర్చొని హోంవర్క్ రాసుకుంటున్నాడు. బుద్ధిమంతుడు పాప మావాడు, కానీ ఒక్కోసారి బాగా తీట చేస్తాడు. చెప్పిన మాట వింటాడులేండి, బార్లేదు బాగానే. హిందీ వాళ్ళు రాసుకుంటాడు. రేపు ఎగ్జామ్ ఉందన్నమాట, ఎస్టీ స్లిప్ టెస్ట్, అందుకని ప్రిపేర్గా రాసుకు రాయిరా అంటే రాస్తున్నాడు. మళ్ళీ వీడియో ఆన్ చేయగానే కరెంట్ అయితే పోయింది. ఏందిరా ఈరోజు కరెంట్కి నేనే దొరికాను, ఎవరు దొరకలేదు ఆడుకోవడానికి అని అనుకుంటున్నా. గిన్నెలు అయితే సర్ది పెడుతున్నా. యాక్చువల్గా లాంగ్ వీడియో తీసా కానీ ఇంకా అది సరిగ్గా కనిపిస్తుందో కనిపించలేదో క్లారిటీ ఉండదేమోనని మధ్యలోనే కట్ చేసాను అనమాట వీడియో, అంటే ఎడిటింగ్లో తీసేసానండి. గిన్నెలు అయితే మొత్తం సర్దేస్తున్నాను. నాకు సర్దడం కొన్నే పడతాయి, ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ నుంచి వాడే ఉంటాం కాబట్టి. అందుకని ఇంకా కొన్నిటిని ఎక్కడ అక్కడ పెట్టేసుకుంటా. మా చింటి తల్లి ఏమో అలా హ్యాపీ అనే బాస్కెట్ తాడుతూ ఉందని తీసైతే పైన పెట్టేశా. అది అటు గుద్ది ఇటు గుద్ది అది ఇరగొట్టిద్దో ఏమో మళ్ళీ ఇది లేనిపోందని ఆడ పెట్టేసా అనమాట పైన. ఇక్కడైతే గిన్నెలు రుద్దేస్తున్నా. ఇడ్లీ ఇడ్లీ పాత్ర అది చూస్తున్నా నాకు మెంటలు ఎక్కింది. తినేటప్పుడు ఏమనిపిదిలే కానీ అది రుద్దుకునేటప్పుడు నాకైతే అబ్బా అనిపించింది. లాస్ట్ రుద్దుతా అసలు యాక్చువల్గా, కానీ ఎప్పటికైనా నేను రుద్దుకునేది కానీ చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటున్నా. ఇక చిరాకు పడ్డం కూడా మానేసుకుంటున్నా. అలా గిన్నెలన్నీ ఫాస్ట్ రుద్దుకొని ఇక ఏమో చిన్న తల్లి కూడా లేచింది అప్పటికి, ఇంకా ఆడుతూ ఉంది అటు ఇటు. నేను అక్కడ ఇండక్షన్ పెడితే దాన్ని కూడా లాగుతూ ఉందన్నమాట. నా పనులు అయితే నేను ఎర్లీగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కూడా అసలు హ్యాపీగా అని చెప్తున్నా కానీ నాకు కూడా నిద్ర సరిపోవట్లేదు. హ్యాపీగా అయితే హిందీ వాళ్ళు రాయమని చెప్పా, వన్ టైం రాశాడు, త్రీ టైమ్స్ రాడాడే. నీకు కూడా కొంచెం గుర్తుంటుంది, రాసుకుంటూనే చదువుకుంటూ రాసుకో అంటే సరేలే మమ్మీ అని చదువుకుంటా అవి చూడకుండానే రాశాడులేండి. మళ్ళీ చదువుకుంటా రాయి అని చెప్తే వాడు రాసుకుంటున్నాడు. అవే కాదు ఇక అన్నీ ఉన్నాయన్నమాట వీడికి. స్లిప్ టెస్ట్ ఇంకా ఫస్ట్ టర్మ్ అయిపోయింది హ్యాపీకి, స్టాంప్ కూడా వేసేసారు. అందుకని ఇప్పుడు ఫీజు గురించి కూడా చెప్తూనే ఉన్నారు, మేడం ఫస్ట్ టర్మ్ అయిపోయింది, ఫీజు ఫస్ట్ పేమెంట్ కట్టేయాలి మేడం అని. మొదలుపెట్టిర్రా అనుకుంటున్నా నేను. ఎట్లా మహేష్ బాబు అంటాడు కదా, మళ్ళీ మొదలెట్టారా అని. ఉదయాన్నే ఫోన్ వచ్చిందనమాట. ఆ ఫోన్ చేస్తనే అనుకున్నాను, ఆహా ఖచ్చితంగా ఫీజు కోసం రా అని. ఆ madam happy first term complete చేయండి మేడం ఫీజు అని అంటే, నా సరే మేడం అంటే ఇంకా ఆమె చెప్పడం సరే, మనం ఇంకా సరే అన్నాం. అంతం తప్పితే ఏం చేస్తుంది చెప్పండి. మా ఆయనకి చెప్తే నేను ప్రిన్సిపల్ మేడంతో చెప్తాలే ఇప్పుడు లేవని అని అంటున్నాడు. అలాగే అంటాడులే కానీ కట్టేస్తాడండి, ఎందుకంటే హ్యాపీ మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయడు.
ఎప్పుడు అదే డైలాగ్ అంటాడు. ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా హ్యాపీకి మాత్రం మనం మంచి చదువు ఆ సంస్కారం ఇస్తే చాలు, వాడే బతుకుతాడు మనం ఉన్నా లేకపోయినా అని. వాళ్ళ చెల్లె గురించి కూడా బాగా చెప్తుంటాడు. మేము ఉన్నా లేకపోయినా చెల్లిని బాగా చూసుకోవాలి డాడీ, పెద్దయినా సరే మీ ప్రేమకి ఇంతే ఉంటారు, ఎంత ప్రేమగా ఉంటారో వాళ్ళిద్దరూ, ఇంతే ప్రేమగా ఉండాలమ్మా, ఎప్పుడైనా చెల్లిని వదిలిపెట్టొద్దు అని హ్యాపీకి ఒక్కోసారి అట్లా చెప్తుంటే నాకు కూడా భలే అనిపిస్తుంది. అంతే కదా, ఈ రోజులలో ఎక్కడున్నాయి బంధాలు, అంతా కమర్షియల్ అయిపోయింది. డబ్బు డబ్బు ఉంటేనే ఏదైనా, డబ్బులు ఉంటేనే బంధం, డబ్బులు ఉంటేనే రావడం పోవడం అన్నీ. డబ్బు లేకపోతే మనం కూడా ఒక వాల్యూ ఉన్నట్టే చేస్తారనమాట.
అందుకని డబ్బు సంపాదించమని కాదు కానీ హ్యాపీగా చెప్పేది, మంచి చదువుకుంటే ఆటోమేటిక్గా సొసైటీలో ఒక మంచి పేరు ఉంటుంది, ఏదైనా ఒక చిన్న జాబ్ అన్న వస్తుంది. చిన్నది కాదు, హ్యాపీనైతే కొంచెం పెద్దది, ఏదో విదేశాలకు వెళ్ళే జాబ్ చదివియాలని నాకైతే బాగా చదువు చదివియాలనేది కోరుకుంటుంది. చూద్దాం దేవుడు ఎలా నడిపిస్తే అలా. ఎందుకంటే చదువుకున్నా సరే ఈ రోజులలో డబ్బు పెట్టకపోతే ఏది రావట్లేదు, అది కూడా ఒక అందుకు పాయింటే అనమాట. చదువు చదివించినా సరే డబ్బు లేకుండా ఉద్యోగం తెచ్చుకోవాలనేది అయితే నా కోరిక. ఎందుకంటే మనం ఆ మిడిల్ క్లాసు లక్షల లక్షల కంటే ఆ డబ్బే ఉంటే మా బోని బాగా చదివిద్ది మా అక్క, మా అక్కకి ఎప్పుడో జాబ్ వచ్చేదని ఎప్పుడు ఫీల్ అవుతా.
నైట్ అయిపోయింది ఫ్రెండ్స్, పిల్లలు అయితే పడుకున్నారనమాట. మా హ్యాపీగానే అయితే ఈరోజు ఎర్లీగా పడుకోబెట్టి, ఎందుకంటే అస్సలు లేవట్లేదు. మార్నింగ్ చెప్పా కదా మార్నింగ్ వీడియోలో, తలకాయ అయితే నొప్పి వచ్చేస్తుంది నాకంటే, హడావిడి అనమాట. నాకు ఏమంటారు ఫ్రస్ట్రేషన్ అనేది పెరిగిపోతుంది. బాక్స్ కట్టాలా, మళ్ళీ ప్రేయర్కి మిస్ అయిపోతాడు, ప్రేయర్కి కంపల్సరీ ఉండాలి హ్యాపీగా. కానీ టూ త్రీ డేస్ నుంచి అసలు ఉండట్లేదు, అదే కంప్లైంట్ అనమాట. అంటే మేడం ఏం చెప్పట్లేదు కానీ హ్యాపీ అంటుండు, మా ఆయన కూడా బయట నిలబడి ఉంటున్నాడు, ప్రేయరు జరిగిపోతుంది. మా చింతల్లి కూడా ఈరోజు ఎర్లీగా పడుకుంది, వీళ్ళు పడుకుంటే హాయిగా ఉంది. నేను కూడా ఇంకా స్నానం చేసి పడుకోవచ్చులేని, లేకపోతే రోజు నిద్ర రావట్లేదు నిద్ర రావట్లేదు అని అంటుండు. చూడండి ఎంత బాగా పడుకున్నాడో నైన్కే. ఇలా పడుకోవాలి చిన్నపిల్లలు. ఇప్పుడైతే మా ఆయనకైతే ఇడ్లీ పెట్టేసి ఇచ్చాను అనమాట, తింటున్నాడు. నేను కూడా తిన్నాను అనుకున్నా కానీ అన్నం ఏమంటారు పిల్లలకే కదా ఉండేది, కొంచెం మెత్తగా ఉండే అనమాట. చారు చేసా అందులోకి, అందుకని మెత్తగా వండితే కొంచెం స్పీడ్ స్పీడ్గా తినేస్తారు అని కొన్ని పెట్టేసరికి చాలా అయింది అన్నం. ఒక చిన్న కప్పు పెట్టా, వీళ్ళు ఎంత తింటారు చెప్పండి. కొంచెం మిగిలిపోయి ఉంటే ఇంక ఇడ్లీలు తినే బదులు నేను కూడా ఇంక అన్నమే తినొచ్చు కానీ ఇంక నేను అన్నమే తినేసా. ఎగ్స్ ఉడకబెట్టా అనమాట, బాయిల్డ్ ఎగ్స్ అందులోకి. ఇక ఇద్దరు తినేసి పడుకున్నారు, నేను కూడా తినేసా. నేను తిన్నాకనే ఇప్పుడు చింతల్ని అయితే పడుకోబెట్టా. మమ్మీ నువ్వు రా మమ్మీ నువ్వు రా అంటే నేను వచ్చి అక్కడ కూర్చుంటే అప్పుడు పడుకున్నాడు అనమాట. హ్యాపీ. పని అంత అయితే కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ పిండి కూడా చూసారు కదా, మధ్యాహ్నమే పట్టి పెట్టేసుకున్నా.
ఇప్పుడు వేసుకోవాలని. అది కూడా పులిసిపోయింది అనమాట. అంటే మంచిగా వచ్చేసింది పులిసిపోయి, ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పడుకోవడమే. సో ఫ్రెండ్స్ ఇదనమాట నైట్ బ్లాగ్ వచ్చేసి. నేను ఎప్పుడు రోజు అనుకుంటున్నా రోజు రెండు బ్లాగ్స్ తీయాలి అని, అది ఈరోజు కుదిరిందనమాట. అందుకని డైలీ రెండు బ్లాగ్స్ అయితే కంపల్సరీ తీస్తాను, లేకపోతే ఒక లైవ్ అన్న పెడతా, అట్లా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటే పెడతంటే ఎక్కువ రీచ్ కావట్లేదు. అలా రెండు మూడు రెండు పెట్టిన రోజు అయితే కొంచెం పర్లేదు అనమాట. నాకు వాచ్ అవర్ ఒక వీడియోకి పది గంటలైనా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా పెట్టాలి అని డిసైడ్ అయిపోయా, కొంచెం తొందరగా కావాలని. ఎందుకంటే యూట్యూబ్ నుంచి మనీ తీసుకోవాలని నాకు ఆశ ఉంటుంది కదా, ఆశే కాదు చాలా ఓపిక కూడా ఉండాలి యూట్యూబ్ నుంచి మనీ కావాలంటే. కొంచెం అంటే కొంచెం కాదు చాలా, ఇంకా మా ఆయన లాంటి వాళ్ళు అయితే ఒక్కరోజు కూడా తీయలేరు యూట్యూబ్, అసలు ఓపికే ఉండదు. మనం ఏదైనా టక్కున పని చేయంగా డబ్బులు రావాలంటాడు మా ఆయన, అంటే చేస్తాడు కదా అందువల్ల. అట్లా కానీ ఇట్లా మనం ఇట్లా జీబీల మీద జీబీలు వేసుకొని <laughs> నెట్ పొదుపుగా వాడుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఆ four thousand watch hour complete అయ్యి అప్పుడు మనీ వస్తుందంటే అలా ఒప్పుకోరు అనమాట. మా ఆయన లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు, కానీ నాకు అలాగా చాలా ఓపిక ఉంటుంది. ఏదైనా అనుకున్నానంటే ఖచ్చితంగా చేస్తాను అనమాట. అది నాకు ఫస్ట్ నుంచి అలా వచ్చేసిందనమాట, ఆ మంచి అలవాటు అయితే నాకు ఉంది. అందుకని వినపడుతుంది వాయిస్ నాకు తెలిసి, తర్వాత వినాలి నేనే. ఒకవేళ రాదు అనుకుంటే మళ్ళీ తీస్తా వీడియో, ఎందుకంటే పడుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడే పడుకున్నారు లేస్తే ఇంకేం లేదు గోలగోలని చిన్న చిన్నగా తీస్తున్నా అనమాట, మాట్లాడుతున్నా. ఇది అనమాట. అదే చెప్తున్నా, ఓపిక చాలా ఉండాలి. ఓపిక ఉన్న వాళ్ళే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. ఓపిక లేకుండా ఈరోజు వీడియో తీసి రేపు నెక్స్ట్ డే డబ్బులు పడాలంటే పడవు. నెక్స్ట్ డే కాదు సంవత్సరం ఆగి పడాలన్నా పడవు అనమాట. త్రీ ఫోర్ ఇయర్స్ అయినా పడుతుంది అనమాట. అది సంగతి. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపించాయి ఒక కామెంట్ అయితే చేయండి. ఓకేనా, బై బాయ్.